మధుర శతకం పుస్తకావిష్కరణ డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన. ఎలిపే మధు రచించిన మధుర శతకం పుస్తకాన్ని కాట్రేనికోనలోని గ్రంధి నాగేశ్వరరావు కళ్యాణమండపంలో కొల్లు వెంకటరమణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కొల్లు సాత్విక్ పుస్తకాన్ని ఆవిష్కరించగా, తొలి ప్రతిని శతావధాని ప్రభాకర దోర్బల ప్రభాకరశాస్త్రికి అందజేశారు. కవి మధుకు దుస్తుల కప్పి, పూలమాలలతో ఘన సత్కారం చేశారు. శతక సమీక్షను దాడి చంద్రశేఖరరావు నిర్వహించారు. భవిష్యత్తులో మరిన్ని విలువైన రచనలు అందించాలని వక్తలు రచయితను అభినందించారు. కార్యక్రమంలో పలువురు కవులను సన్మానించారు. కథల పోటీలో విజేతలైన విద్యార్థినులకు బహుమతులు ప్రదానం చేశారు. సినారా అధ్యక్షతన జరిగిన ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ కత్తి మండ ప్రతాప్, శతావధాని జాన దుర్గ మల్లికార్జునరావు, రమణ ఫౌండేషన్ చైర్మన్ కొల్లు ఆనంద్ కుమార్, తహసీల్దార్ పరమట శ్రీ పల్లవి, కవి మాకే బాలార్జున సత్యనారాయణ, ధిక్కార ఖడ్గం కవి పినిపే సత్యనారాయణ, ఎస్ఐ అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
కుమార్ గారు అలాగే శ్రీమతి పరమట పల్లవి దంపతులకు అభినందనలు తెలియజేస్తూ వారి అమృత హస్తాల మీదుగా నూతన తొలి పుస్తకం ఆవిష్కరించబడుతున్న శుభ సందర్భంలో మిన్నంటుతున్నటువంటి మీ కరతాళ ధ్వనులతో వారికి సవినయంగా అభినందనలు తెలియజేద్దాం.
అలా చూడండి. అది తొలి ప్రతి శ్రీ దోర్బల వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా ఈ కావ్య ప్రతులను అందించండి.
అటువైపు ఉన్న వాళ్ళు
దయచేసి పెద్దలందరూ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఈ మధుర శతకాన్ని ముఖ చిత్రం మాత్రం.
అద్భుతం ఈ క్షణం. వస్త్రాలను బహుకరించడం తప్ప నూతన వస్త్రాలు కవర్ తీయండి, అది కూడా కవర్ తీయండి. ప్రేమ మేము కోరుతూ ఉన్నాం. వెంటనే.
వమస్రవస్థం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పర ఆన శృణ్వన్నోదభిషాగరం శ్రీ మహాగణాధిపతి మహాసరస్వతి మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధి ద్వారా ఓం మోషకమోషదయ మోషదయ సంవదంతే వదంతే సకం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞ రాజ్ఞ సహ సహ రాజ్ఞ రాజ్ఞ రాజ్ఞ.
మండలి దయచేసి అందరూ కూడా కుర్చీలో
పరిచయం చేసిన స్ఫూర్తి ప్రదాతలు శ్రీ కొల్లు రమణ మరియు శ్రీమతి పల్లవి. ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా గౌరవ అంతర్జాతీయ చైర్మన్ శ్రీ శ్రీ కళావేదిక కత్తిమండ ప్రతాప్ గారు వేదిక మీద ఆహ్వానించినటువంటి అతిథులందరూ కూడా ఎక్కడా వృధా పరిచినటువంటి గౌరవనీయులు శ్రీ I Avinash గారికి హృదయపూర్వరు శ్రీ కొల్లు. మరి వారు కాకినాడ నుంచి సమయం మనం ఇచ్చినటువంటి మళ్ళీ ఆడిటోరియంలో కార్యక్రమం పూర్తి చేసుకుని మరి ఇక్కడికి విచ్చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పద్ధతిగా ఈ కార్యక్రమం జరిగింది అంటే దానికి కారణం విచ్చేసినటువంటి అభిమానులు. కుమారుడు ద్వారా ఈ రోజు తన కుమారుడి యొక్క పుస్తకావిష్కరణకి ఇంతమంది ఆహుతులందరూ విచ్చేయడంతో వాళ్ళ కళ్ళల్లో ఆనంద బాష్పాలు. జన్మించినప్పుడు కాదు, పుత్రుడు ప్రయోజకుడైనప్పుడు కదా ఆ తల్లిదండ్రులకి గొప్ప ఆనందంతో ముంచెత్తుదాం.
మాకే బాలార్జున సత్యనారాయణ గారు సత్కరిస్తున్నారు.
ఓకే, వారికి
కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమం పాల్గొనడం నిజంగా ఎంతో అదృష్టం. ఎందుకంటే ఇదొక మేధావుల యొక్క సముదాయం. కవి అంటేనే మేధావి. ఆయన యొక్క ఆలోచనలు పుస్తక రూపంలో మలచడం అనేది సమాజానికి ఎంతో అవసరం. ఎందుకంటే ఈరోజు సమాజం ఈ స్థాయిలో డెవలప్ అయిందంటే అది యొక్క మేధావుల యొక్క ఆలోచన, అక్షరమాలను మార్చడం, అక్షరాలని విద్యార్థులు నేర్చుకోవడం, తద్వారా ఒక మంచి సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే మేధావులు సమాజంలో ఉన్న లోటుపాట్లని, సమాజంకి కావలసిన జ్ఞానాన్ని ధైర్యంగా అందిస్తారో ఆ సమాజం అడ్వాన్స్గా ఉంటుంది. అందులో భాగంగా ఈ రోజున మన ఎలిపే మధు గారు వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క అంతరంగాన్ని మధుర శతకం అనే పుస్తకంలో ప్రస్తావించి మన ముందు తీసుకొస్తున్నారు.
తద్వారా కూడా అది సమాజాన్ని ఎంత మేలు చేస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కార్యక్రమాన్ని చేయడానికి చాలా మంది ప్రోత్సాహం ఇచ్చారు. నిజంగా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రధానంగా ప్రతి ఒక యువకుడు కానీ లేదా ఒక వ్యక్తి జీవితంలో తల్లిదండ్రుల పాత్ర ప్రధానంగా ఉంటుంది. నా జీవితంలో కూడా నేను ఎప్పుడు కూడా గొప్పగా చెప్పుకునేటువంటి విషయం ఏంటంటే, సాధారణంగా ఇప్పుడుండేటువంటి ప్రపంచంలో, పోటీ ప్రపంచంలో మనం ఎక్కువ శాతం పిల్లల మీద అధికమైనటువంటి ఒత్తిడి కలుగజేస్తూ ఉంటారు మన తల్లిదండ్రులు. కానీ నా విషయంలో మాత్రం మా తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఒత్తిడి తీసుకురావాలి. నా 10వ తరగతి పూర్తయిన తర్వాత నేను తెలుగు తీసుకుంటానన్న వెంటనే అసలు కనీసం ఒక మాట కూడా మాట్లాడకుండా, అంటే నా మీద నమ్మకం పెట్టుకుని తెలుగు అంటే కనీసం విలువలేనటువంటి పోటీ ప్రపంచంలో నన్ను ముందు నడిపించి నన్ను ఇంత మంచి శతకకర్తగా తీర్చిదిద్దినటువంటి నా తల్లిదండ్రులకి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నా గురువర్యులు, నేను చదువుకున్న కళాశాల ఆంధ్ర గీర్వాణ విద్యాపీఠం, శ్రీ వాడ్రేవు జోగమ్మ వేద సంస్కృత కళాశాల ఖచ్చితంగా నన్ను ఇంత కవిని చేసింది, ఇంత పాండిత్యాన్ని అందించిందని నేను గొప్పగా ప్రతి సభలో కూడా చెప్పుకుంటూ ఉంటాను. ఎందుకనంటే గురువు గారు దోర్బల ప్రభాకర్ శర్మ గారు ఎప్పుడైతే కళాశాలకు వస్తున్నారో విద్యార్థులందరూ కూడా సంస్కృతం మాట్లాడాలి, ఖచ్చితంగా సంస్కృతం మాట్లాడాలి. పైగా ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక గది ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడైనా పాఠశాలకు వెళ్ళామనుకోండి, 1వ తరగతి, 2వ తరగతి ఇలా ఒక తర్వాత 9, 10వ తరగతులని మనకి గదులు ఉంటాయి. కానీ మా కళాశాలలో ఎలా ఉంటుందంటే ఉపాధ్యాయులకి, అధ్యాపకులకి గదులు ఉంటాయి, విద్యార్థులందరూ కూడా వరండాలో కూర్చుంటాం. ఎవరైతే ఇప్పుడు
నా పేరు ఎలిపే మధు, మాది లక్ష్మీగూడ మారుమూల గ్రామం, కాట్రేనికోన మండలం. ఈరోజు నేను రాసినటువంటి శతక పద్యాలు ఆవిష్కరణ జరిగింది. మధుర శతకం అనే పేరుతో నేను అనేకమైనటువంటి పద్యాలు రాశాను. అయితే కొల్లు రమణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది. ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే నేను ఈ పద్యంలో ఎన్నో అంశాలని చేర్చడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే యువత గురించి నేను ఎక్కువ ప్రయాసపడుతున్నాను. ఎందుకనంటే ఈరోజు యువత అనేక దారులు వెళ్తుంది. అయితే నేను ముఖ్యంగా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, నేను ఛందశాస్త్రము కనీసం అక్షర జ్ఞానం లేనటువంటి వాడిని, అలాంటి వాడిని తెలుగులో ఉత్కృష్టమైనటువంటి పద్య రచన చేయగలిగాను. కాబట్టి నేటి యువత కూడా మీరు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థానాలు అధిరోహించగలరు.
కానీ మన మీద మనకు నమ్మకం ఉండాలి. మనము వెళ్ళేటువంటి దారిలో ఖచ్చితంగా అనేక సమస్యలు వస్తాయి, అనేక ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అవన్నిటిని కూడా అధిగమించి ఖచ్చితంగా మనం ఉన్నత స్థానానికి చేరుకోవాలి అని తెలియచేయడానికి నేను ఈ మంచి పుస్తకాన్ని తీసుకొచ్చాను. ఖచ్చితంగా అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.